Pakistan cricket బోర్డుకు ఏం చూసుకొని అంత ధైర్యం? ఇప్పుడు ప్రతి భారత క్రికెట్ ఫ్యాన్ మధ్యలో కూడా ఇదే ప్రశ్న మెదులుతూ ఉన్నదన్నమాట. ఎందుకంటే రీసెంట్గా Pakistan cricket బోర్డు ఆ రకమైన చర్యలు అనేవి చేస్తూ ఉన్నది. ఏంటి అంటే ఈ 2026 T20 world కప్లో భాగంగా ఫిబ్రవరి 15వ తారీఖున ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అనేది జరగాలి. కాకపోతే మేము ఈ వరల్డ్ కప్ మొత్తం ఆడతాం కానీ ఇండియాతో మాత్రం మ్యాచ్ ఆడమని Pakistan క్రికెట్ బోర్డు క్లారిటీ అనేది ఇచ్చేసింది. మా ప్రభుత్వం టీమిండియాతో మ్యాచ్ ఆడకండి అని చెప్పింది, కాబట్టి మేము టీమిండియాతో మ్యాచ్ ఆడము అని పీసీబీ ప్రకటించేసింది అన్నమాట. అయితే వాళ్ళు ఇండియాతో మ్యాచ్ ఆడము అన్నా కూడా ఐసీసీ మాత్రం ఒప్పుకోవట్లేదు. మీరు ఖచ్చితంగా ఇండియాతో మ్యాచ్ ఆడాలని ఐసీసీ చెప్తా ఉన్నది. Pakistan cricket పైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినా కూడా Pakistan క్రికెట్ బోర్డు మాత్రం వెనక్కి తగ్గట్లేదు అన్నమాట. దీన్ని చూసే ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు, Pakistan క్రికెట్కి ఇంత ధైర్యం ఎక్కువ వచ్చింది, వీళ్ళు ఐసీసీని కూడా ఎదిరిస్తూ ఉన్నారు, ఐసీసీని ఎదిరిస్తే వీళ్ళకే కోట్ల రూపాయలు నష్టం వస్తుంది కదా, అయినా కూడా వీళ్ళు ఇంత సాహసం ఎందుకు చేస్తూ ఉన్నారు అనే ఒక ప్రశ్న ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉన్నదన్నమాట. అయితే Pakistan క్రికెట్ బోర్డు అంత సాహసం చెయ్యనీకి, అదేవిధంగా వాళ్ళంత ధైర్యంగా ఐసీసీని కూడా ఎదిరించనీకి ఒక కారణం ఉందన్నమాట. అది ఏంది అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పేస్తా. అయితే మన అందరికీ తెలిసిందే, 2025 ఛాంపియన్స్ ట్రోఫీ టైంలో మన టీమిండియా Pakistan వెళ్ళదు అని క్లారిటీగా చెప్పేసింది అనమాట. దాంతో మన మ్యాచ్లన్నీ కూడా యూఏఈలో జరిగినాయి. Pakistan తో జరగాల్సిన మ్యాచ్ కూడా యూఏఈలోనే జరిగింది. అప్పుడే Pakistan అదేవిధంగా ఐసీసీ మధ్యలో ఒక ఒప్పందం అనేది జరిగిందన్నమాట. ఇక్కడ ఉండాలి Pakistan జట్టు కూడా ఇండియాలో అడుగు పెట్టదు, ఇండియాతో ఆడాల్సిన మ్యాచ్లన్నీ కూడా తటస్థ వేదికల్లోనే ఆడతామని Pakistan ఐసీసీ తోటి ఒక ఒప్పందం చేసుకుందన్నమాట. ఈ ఒప్పందం కారణంగానే 2026 T20 world cup ను మన ఇండియా కూడా హోస్ట్ చేస్తున్నాం. ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అనేది మాత్రం srilanka లో జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు ఈ మ్యాచ్ నే Pakistan క్రికెట్ బోర్డు బహిష్కరిస్తామని చెప్తా ఉన్నది అన్నమాట. అయితే మరి Pakistan క్రికెట్ బోర్డు ఇంతగానో రెచ్చిపోనీకి కారణం ఏంటిది అంటే ఒకటే ఒకటి, అదే ఫోర్స్ మజ్యూర్ క్లాజ్. అసలు ఈ ఫోర్స్ మజ్యూర్ క్లాజ్ అనేది ఏంటిది, దీనివల్ల Pakistan కి ఎందుకంత ధైర్యం వచ్చింది అని నేను ఇప్పుడు మీకు చెప్తా. ఈ రూల్ అనేది ఐసీసీ చేసుకునే ప్రతి ఒప్పందంలో కూడా ఉంటుందన్నమాట. అంటే ఐసీసీ ఏ దేశంతోటైనా ఒప్పందం చేసుకొనివ్వండి, అంటే క్రికెట్ మ్యాచ్లు ఆడనీకైనా సరే, లేదంటే ఐసీసీ టోర్నమెంట్లు నిర్వహించడానికైనా సరే, లేదంటే ఇప్పుడు Pakistan తోటి ఐసీసీ చేసుకున్నది కదా ఒప్పందం, ఇండియాకు వచ్చి ఆడడం తటస్థ వేదికలపైన ఆడతామని, ఈ విధంగా ఏ రకమైన ఒప్పందమైనా చేసుకొనివ్వండి, ఐసీసీ చేసుకునే ప్రతి ఒప్పందంలో కూడా ఈ నిబంధన అనేది ఉంటుంది. అయితే ఈ నిబంధన ఎప్పుడు వర్తిస్తుంది అంటే పరిస్థితులు నియంత్రణలో లేకుండా పోతాయి కదా, అటువంటి సమయాలలో సంబంధిత పక్షానికి ఈ రూల్ అనేది వర్తిస్తుంది అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే ఐసీసీతో ఒప్పందం చేసుకున్న దేశం మ్యాచ్ ఆడాల్సిన సమయాలలో ఆ దేశంలో ఏమైనా న్యాచురల్ డిజాస్టర్స్ జరిగినా, లేదు అనుకుంటే ఆ దేశానికి సంబంధించి ఏదైనా యుద్ధం జరుగుతూ ఉన్నా, లేదు అనుకుంటే మహమ్మారి అంటే కరోనా టైప్ ఏమన్నా ఆ దేశంలో భారీగా విస్తరిస్తూ ఉన్నా, లేదు అనుకుంటే ప్రభుత్వ నిషేధాలు వంటి పరిస్థితులు ఏర్పడినా కూడా ఈ ఒప్పందం అనేది అమల్లోకి వస్తుంది అన్నమాట. అప్పుడు ఈ రూల్ ఏం చేస్తుంది అంటే ఐసీసీ తోటి ఆ దేశం ఒక ఒప్పందం చేసుకున్నది కదా, ఆ ఒప్పందం నుండి ఆ దేశాన్ని ఆటోమేటిక్గా విముక్తి చేసేస్తుంది అన్నమాట. అంటే ఈ రూల్ కారణంగా ఐసీసీ తోటి ఆ దేశం ఏదైతే ఒప్పందం చేసుకున్నదో ఆ ఒప్పందాన్ని పాటించాల్సిన అవసరం లేకుండా పోతుంది.
ఇప్పుడు ఈ నిబంధన ఆసరాగా వేసుకునే పాకు ఇండియాతో వరల్డ్ కప్ ఆడము అనుకుంటే ధైర్యంగా చెప్తా ఉన్నదన్నమాట. ఈ రూల్ అడ్డు పెట్టుకుని ఇప్పుడు Pakistan cricket board over action అనేది చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ క్లాజు తమను చట్టపరంగా కాపాడుతుందని నమ్ముతా ఉన్నది Pakistan cricket బోర్డు. ఏ కారణంగా అంటే ఇప్పుడు Pakistan అదేవిధంగా ఐసీసీ మధ్యలో ఒప్పందం జరిగింది కదా, ఆ ఒప్పందంలో కూడా ఈ రూల్ అనేది ఉన్నది. ఈ రూల్ ప్రకారమే మేము ఇండియాతో ఆడకపోయినా కూడా మేము ఐసీసీ తోటి చేసుకున్న ఒప్పందం నుండి విముక్తి అవుతాం, కాబట్టి ఐసీసీ మా పైన ఏ విధమైన చర్యలు తీసుకోలేదు అని Pakistan క్రికెట్ బోర్డు నమ్ముతా ఉన్నది. కాకపోతే వీళ్ళు ఇక్కడనే పప్పులో కాలేస్తున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ రూల్ అనేది ఎప్పుడు వర్తిస్తుందో మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. సిచ్యువేషన్స్ అనేటివి కంట్రోల్లో లేనప్పుడు మాత్రమే ఈ రూల్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు Pakistan క్రికెట్ బోర్డుకు సంబంధించిన ప్రతి సిచ్యువేషన్ కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉన్నది, కాబట్టి ఈ రూల్ అనేది వర్తించదు. దాంతోపాటు ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే Pakistan క్రికెట్ జట్టు ప్రతి టీంతో కూడా మ్యాచ్ అనేది ఆడుతూ ఉన్నది, కేవలం ఇండియాని తప్పించి. కాబట్టి ఇలా కేవలం ఒక్క మ్యాచ్ను మాత్రమే బాయ్కాట్ చేస్తే అది ఐసీసీ అదేవిధంగా Pakistan క్రికెట్ బోర్డు చేసుకున్న ఒప్పందాలకు విరుద్ధంగా మారుతుంది అన్నమాట. వీళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారము Pakistan ఇండియాకు వచ్చి మ్యాచ్లు ఆడకూడదు, కానీ తటస్థ వేదికలపైన ఆడాలి. ఇప్పుడు జరగాల్సిన మ్యాచ్ కూడా srilanka దేశంలో జరుగుతున్నది, అది ఒక తటస్థ వేదిక. కాబట్టి ఈ మ్యాచ్లో Pakistan పార్టిసిపేట్ చేయాలి. కానీ ఇప్పుడు Pakistan జట్టు ఏమో ఇండియాతోటి మ్యాచ్లో పార్టిసిపేట్ చేయమంటున్నది. అదేవిధంగా ఈ ఫోర్స్ మజ్యూర్ క్లాజ్ను ఉపయోగించుకొని మేము ఐసీసీ చర్య నుండి తప్పించుకుంటామని ప్లాన్ కూడా చేస్తూ ఉన్నది. కాకపోతే ఇక్కడ Pakistan జట్టు టోర్నమెంట్ మొత్తం ఆడుతున్నది, కేవలం భారత్తో మ్యాచ్ను మాత్రమే బహిష్కరిస్తున్నది అన్నమాట. కాబట్టి ఇక్కడ Pakistan క్రికెట్ బోర్డు యొక్క సిచ్యువేషన్స్ అన్ని కూడా కంట్రోల్లోనే ఉన్నాయి అనేది క్లియర్గా అర్థమైపోతా ఉన్నది. కాబట్టి ఈ రకమైన సిచ్యువేషన్లలో ఈ ఫోర్స్ మాజ్యూర్ క్లాజ్ అనేది వర్తించదన్నమాట. అందువల్ల ఒకవేళ Pakistan క్రికెట్ బోర్డు కనుక నిజంగానే ఇండియాతో మ్యాచ్ ఆడకపోతే ఐసీసీ చర్యలు 100కు 100% ఉంటాయి అనేది నిజం. అయితే మరి ఇండియాతో మ్యాచ్కి ఇంకా చాలా సమయం ఉన్నది కాబట్టి Pakistan క్రికెట్ బోర్డు ఇప్పటికైనా నిద్ర లేచి వాళ్ళు అనుకుంటున్నది జరగదు అనేది గుర్తించి ఇండియాతో మ్యాచ్ ఆడడానికి సిద్ధమవుతుందో లేదో చూడాలి. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? Pakistan క్రికెట్ బోర్డు యొక్క ఆలోచన కరెక్ట్ అనుకుంటున్నారా, తప్పు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.